సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే, మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలుదేరాడు. మట్టి బిడ్డ కన్నీరే తుడిచే. మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మొనగాడు.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా, అమరుల త్యాగాల చూసి అల్లాడిపోయెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా, పెప్పర్ స్ప్రేతో కొట్టి దాడులెన్నో చేసిన, జైలు గోడలల్లో నెట్టి అణచివేయ చూసిన, జై తెలంగాణ అంటూ జంగును మ్రోగించినోడు బయలెల్లి వస్తుండు, వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తాడు, ఇంటి పెద్ద కొడుకులాగా. ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై, నియంత పాలనకు నిప్పు పెట్టగ నడిచిండురా, నియంత పాలనకు నిప్పు పెట్టగ నడిచిండురా. మండలాలు అన్న వెంట దండు కట్టుకున్నాయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నాయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నాయి. సబ్బండ కులాలన్నీ స్వాగతాలు పలికినై, చేతు గుర్తు జెండ బట్టి చేతుల చెయ్యేసినై, పొన్నం ప్రభాకరన్న గెలుపుకయ్యి సాగరా, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న,
బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.
రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణము తీర్చగా, రాహుల్ గాంధీ బాటలో సమరం సాగిద్దాము. మన ఎనుగబడ్డ హుస్నాబాదు ఎదను తీర్చిదిద్దాము. పొన్నమన్న కోటేసి బతుకు మార్చుకుందాము.
నడవాలి, నడవాలి, అన్న, నడవాలి, నడవాలి.
నడవండి, నడవండి, నడవండి.
వీళ్ళు కొంచెం పక్క జరుగు.
అన్న, అన్న.
ఆస్తులు లేకున్నా గాని రామక కాంగ్రెస్ జెండలమ్మ, కాంగ్రెస్ జెండలమ్మ, కాంగ్రెస్ జెండలమ్మ, కాంగ్రెస్. గుర్తులు గుర్తుంచుకో రామక, చెయ్యిని గుర్తుంచుకో రామక, గుర్తులు గుర్తుంచుకో రామక, చెయ్యిని గుర్తుంచుకో రామక. ఉద్యమాల బిడ్డడే రామక, పొన్నం ప్రభాకరన్న రామక, ఉద్యమాల బిడ్డడే రామక, పొన్నం ప్రభాకరన్న రామక.
సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే ఏ సిరిసిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలించగలవాడా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు. రాష్ట్ర సాధన కోసం తన గర్జన చేసెనా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా, ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా సమరం సాగించెనా, అమరుల త్యాగాలకు అల్లాడిపోయెనా, ఆకలి పోరాటంలో ఆయుధమై కదిలెనా, ఆకలి పోరాటం బిడ్డ క్రమశిక్షణ వీడి, పెప్పర్ స్ప్రేతో కొట్టి దాడులెన్నో చేసిన, జైలు గోడలెన్నో నెట్టి అణచివేయ చూసిన, జై తెలంగాణ అంటూ తెంగును మ్రోగించినోడు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు.
అన్న, సైడ్ సైడ్ కొండి బ్రదర్, సైడ్ కొండి.
సైడ్ కొండు, side, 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 side.
Stage మీదకి ఎవరు రాకండి. మన సంతోష్ గారిని గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు మన వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎల్కతుర్తి గ్రామంలో
అందరి నాయకులకు పేరు పేరున కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు దాదాపు 485 మెజార్టీ ఇచ్చారు ఎల్కతుర్తి టౌన్లో. ఎన్ని రకాల సమస్యలున్నా ఏమున్నా మండల కేంద్రంలో మీరు ఇంత మెజార్టీ ఇచ్చారు. ఇంకా కొద్దిగా సమన్వయం ఉంటే 1000 మెజార్టీ దాటుతుంటాయి. భవిష్యత్తులో ఎవరి అదృష్టం వాళ్ళది, అందరం కలిసి శ్రమ పడదాం. అనేకమైన పదవులు వస్తాయి. ఒకవేళ ఎన్నికల్లో గెలవలేని పదవులు ఉంటే నామినేటెడ్ పదవులు కావచ్చు, లేకపోతే నేనేం కాంట్రాక్టర్ కాదు, కాంట్రాక్ట్ చేసుకునే చిన్న చిన్నవి కావచ్చు. నన్ను మీ అంతా గెలిపించిన తర్వాత మీ అందరికీ సంబంధించిన సంక్షేమంగా ఆలోచనలు చూసే బాధ్యత నాది. నన్ను హుస్నాబాద్ శాసనసభ్యులు గెలిపించినటువంటి ఎల్కతుర్తి మండలంలో అన్ని గ్రామాల వాళ్ళకు ఒక్కొక్క గ్రామానికి సంబంధించి అందరినీ కలిసి ధన్యవాదాలు చెప్పిన లాస్ట్ ఎల్కతుర్తి మండల కేంద్రం పెట్టుకున్నాం. ఎల్కతుర్తి మండల కేంద్రం అందరికీ కూడా మీ ప్రభావం అన్ని గ్రామాల మీద, అన్ని గ్రామాల ప్రభావం మీ మీద పరస్పరంగా కలిసింది కాబట్టి ఇవాళ మనం ఎల్కతుర్తి లోపల మెజార్టీ ముందరగా నెంబర్ 1 చిగురుమామిడి మండలం, నెంబర్ 2 ఎల్కతుర్తి మండలం వచ్చింది. తప్పకుండా నేను మీ మండలానికి సంబంధించి ఇవాళ నేను ఒకటి చెప్తానా, యావత్ రాష్ట్రం ఎట్లా ఉన్నా రాష్ట్ర మంత్రిగా పనిచేయాల్సి వచ్చినా నాకు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి గౌరవం ఇది. తప్పకుండా మళ్ళీ చెప్తాను, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి నా బాధ్యతగా ఎప్పుడు వచ్చినా ఎక్కడొచ్చినా అన్ని విషయాలు స్పందిస్తానని మనం చెప్తా ఉన్నా. ముఖ్యంగా అన్నింటికంటే ముందు ప్రాణాలు రక్షించుకునే ఆరోగ్యానికి సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక మనిషిని వింటున్నా నాకున్న అవకాశంతో. మీరు ఆ అడ్మిషన్ హాస్పిటల్ సంబంధించి ఎక్కడ ఏం పని ఉన్నా నా ఆఫీస్ కానీ నాకు కానీ పార్టీ ప్రెసిడెంట్ కానీ మీకు తెలిసిన వాళ్ళ ద్వారా నా ఆఫీసులో ఉండే హుస్నాబాద్ ఆఫీస్ ఎప్పుడు కూడా ఉంటుంది. త్వరలో వీలైనంత వరకు మండల ఆఫీసులు కూడా పెట్టి ఏమి ఇబ్బందులు లేకుండా చూసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా. కాబట్టి దయచేసి రోడ్లు, ఇతర భవనాలు, గ్రామ పంచాయతీలు, కుల భవనాలు అనేకమైన అన్ని ఉంటాయి. ఇప్పుడైతే ఆరోగ్యానికి సంబంధించిన మిగతా ఎన్నికలకు సంబంధించిన 6 గ్యారంటీల అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగింది. సో దాని ప్రకారంగా భవిష్యత్తులో ఇప్పటికే ఉచితంగా మహిళలకు బస్ సౌకర్యం ఇచ్చినాం. అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ అంశం మీద ఇబ్బందులు ఉండొచ్చు, కొత్త కొత్త బస్సులు కావాలని అడుగుతూ ఉన్నారు. తప్పకుండా నూతనంగా కూడా బస్ సౌకర్యాన్ని కలగజేద్దాం. ఎక్కడెక్కడ కావాలో నేనే సంబంధిత శాఖ మంత్రి కాబట్టి తప్పకుండా రాష్ట్రం అంతా చూస్తాం, అందులో హుస్నాబాద్ ప్రత్యేకంగా కూడా చూస్తాం. కాబట్టి మీరు తప్పకుండా ఏ అంశం ఉన్నా ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. నియోజకవర్గంకి వస్తా, హుస్నాబాద్కి వస్తా, ఎల్కతుర్తికి వస్తా, ప్రతి ఊరికి కూడా ఇట్లా ఎట్లయితే అన్ని మండలాలు తిరుగుతున్నాను. సెకండ్ ఫేజ్ అన్ని గ్రామాలు. అప్పుడు కూడా ఎల్కతుర్తి పాదయాత్ర చేసాం, తర్వాత గ్రామాలకు వచ్చాం. అట్లనే మళ్ళీ మండల కేంద్రం తర్వాత గ్రామాల ప్రోగ్రాం పెట్టుకుంటాం. ఒకరోజు 6 తిరగగలుగుతామా, 5 తిరగలుగుతామా, 8 ఎలక్షన్ అప్పుడు 8 తిరగగలిగినాం. ఇప్పుడు కూడా అట్లనే 8 ఆ షెడ్యూల్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో 25 రోజులలో మొత్తం మండలాల పర్యటన అవుతుంది. అన్ని మండలాల్లో కూడా 160 గ్రామాలు తిరిగే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటా. ఆనాడు ఎట్లయితే ప్రోగ్రాం ప్లాన్ చేసినామో ఆ ప్రోగ్రాం ప్రకారంగానే మళ్ళీ తిరుగుతానే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఏ కార్యక్రమాలున్నా, ఎప్పుడున్నా, ఏదున్నా మీ యొక్క బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా అందుబాటులో ఉంటాననే మాట మరొకసారి మనం చేస్తూ, ఏమైనా రాసిన కాగితాలు తీయండి. ఇంకా ప్రత్యేకించి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని అన్నింటినీ ఓవరాల్గా నోటితో చెప్తే యాదగుర్చుకోవడం కష్టమవుతుంది కాబట్టి వాటన్నిటిని కాగితం రాయించారు. వాటన్నిటిని ఏ విధంగా ఏ స్థాయిలో ఎప్పుడు పరిష్కారం చేయాలో మేము చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవిస్తూ, మరొక్కసారి ఎల్కతుర్తి మండల కేంద్ర ప్రతి కాంగ్రెస్ నాయకులకి పేరు పేరున, ఒకరి పేరు తీసుకుంటే ఒకరు ఇబ్బంది అవుతుంది. అందరి నాయకులే, అందరు కష్టపడ్డారు కాబట్టి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. వారందరికీ ధన్యవాదాలు. మన మధ్యలో మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కూడా కొత్తగా మాజీ సర్పంచులు ఇద్దరు యాదగిరి గొడిశాల యాదగిరి అన్న కూడా జాయిన్ అయినారు. పాత వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళకి సంబంధించి కూడా అందరూ కూడా మనం చాలా మంది చాలా రకాలుగా కలిసి పనిచేసినాం. భవిష్యత్తులో ఇంకా కొద్దిగా సమన్వయం చేసుకొని ముందుకు పోయి రేపు పొద్దున మండలంలో ప్రతి ఎన్నిక మనం గెలవాలనే కసితో పోదాం. నేను మేము అండగా ఉంటాం, సరేనా? ఇంకేదైనా అంశాలు ఉంటే దయచేసి నేను చెప్తే కాగితం మీద రాసింది. అన్నిటికంటే ముఖ్యంగా సాగునీటి కూడా నేను ఇప్పటికే మరి అది ధర్మసాగర్ ప్రాజెక్టు ద్వారా దేవాదుల నుంచి ధర్మసాగర్, ధర్మసాగర్ నుంచి మనం పొలాలకు వచ్చే విషయం లోపల ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. అది కాక శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చేటువంటి కొంత ఏరియా దానికి సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా D22 దిగిపోయిందని నిన్ననే మాట్లాడినాం. అదొక 500 ఎకరాలకు సంబంధించి అది కూడా చేసే విధంగా పనిచేస్తాం. ఎక్కడ ఏమైనా రైతాంగానికి కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తానని మనం మరొకసారి మనం చెప్తూ మీ అందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పి సంకల్పంలో ఉంటున్నాం. భవిష్యత్తులో ఆ గ్రామానికి సంబంధించిన సమస్యల్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి, సమస్యల యొక్క వాటి తీవ్రత, వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన అంశాలు ఏమేమి ఉన్నాయి, అక్కడ ఏ విధంగా ఎన్నికల ప్రక్రియ జరిగింది అనేటువంటి రివ్యూ చేసుకుంటూ గ్రామ వారీగా మనకు పనిచేసిన వాళ్ళు ఎవరు, ఏ విధంగా జరిగింది అనేది చేస్తూనే ఆ గ్రామ అభివృద్ధిని ముందుకు ఏ విధంగా తీసుకుపోవాలనే ఆలోచన మేము ఈరోజు చేస్తూ ఉన్నాం. ఎన్నికలు అయిపోయేదాకా రాజకీయ ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పకుండా గ్రామాల వారీగా అభివృద్ధి చేసే బాధ్యత నాదే అని చెప్పినాం. ఇవాళ ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి 10 సంవత్సరాల నిర్లక్ష్యానికి గురైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటిని ముఖ్యంగా సాగునీటికి సంబంధించింది కావచ్చు, సాగునీటి ద్వారా మొత్తం యావత్ నియోజకవర్గంలో ఉండబడేటువంటి పంట పొలాలకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాం. అది గౌరవెల్లి ప్రాజెక్టు కావచ్చు, వరద కాలువ ఫేజ్ 2 కావచ్చు, శ్రీరామ్ సాగర్ ద్వారా కావచ్చు, లేదా దేవాదుల కావచ్చు. వీటన్నిటి ద్వారా ఎంత ఎక్కువ వీలైతే అంత ఇరిగేషన్ యొక్క సౌకర్యాన్ని కలగజేయడంతో పాటుగా హాస్పిటల్కి సంబంధించి నియోజకవర్గంలో ఉండబడే వాళ్ళందరి యొక్క సమస్యను పరిష్కరించడానికి ఒక ప్రత్యేక వ్యక్తిని పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో ఉండబడే ఎవరైనా కూడా వారికి ఆసుపత్రి పరంగా ఏ ఇబ్బంది ఉన్నా నా కార్యాలయంలో ఉన్న వాళ్ళని సంప్రదించవలసింది. అది హుస్నాబాద్ కార్యాలయం కావచ్చు, హైదరాబాద్ కార్యాలయం కావచ్చు, లేదా పార్టీ అన్ని మండల శాఖ అధ్యక్షులు ఏ మండలం ఉంటే ఆ మండలం వాళ్ళని సంప్రదించవచ్చు. మిగతా రోడ్లు, గ్రామ పంచాయతీల నిర్మాణం కావచ్చు, కుల సంఘాల నిర్మాణం కావచ్చు, లేదా ఇతరత్ర తాగునీటి సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా అనేక గ్రామాల్లో చెప్తా ఉన్నారు, కాగితాలు ఇచ్చినారు. బస్ సౌకర్యానికి సంబంధించి కూడా చెప్తా ఉన్నారు. వాటన్నిటిని దాని యొక్క తీవ్రతను బట్టి పరిష్కారం చేసే దిశలో కార్యాచరణ పోతుందనే మాట సందర్భంగా మనవి చేస్తూ నాకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నన్ను గెలిపించడానికి కార్యకర్తలు కృషి చేసిన వాళ్ళందరినీ నేరుగా కలిసి గ్రామాల వరకు, ఎందుకంటే వర్క్ లోడ్ వల్ల వ్యక్తులుగా కలవడానికి వీలైతలేదు కాబట్టి వాళ్ళ గ్రామము నేను ముఖాముఖి కలుసుకొని వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్పబడుతారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తప్పకుండా ఇటువంటి ప్రక్రియ మండలం మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రామాలు ఏ ఎన్నికల కొరకైతే ఆనాడు ఉదయం 4 సాయంత్రం 4 గ్రామాలు తిరిగినామో అట్లా తిరిగే షెడ్యూల్ ఇచ్చి మళ్ళీ ప్రతి గ్రామానికి వస్తా. అప్పుడు గ్రామంలో కూర్చొని అప్పుడు నేను జులుష్ కానీ ఇంకోటి కాకుండా ఆ గ్రామంలో ఉండబడే సమస్యలకే గ్రామ సభలాగా చేసుకొని ముందుకు పోతాం.